Praise the Lord. దేవుని దయాపూర్వక సంకల్పాన్ని బట్టి దేవుడు అనుగ్రహించినటువంటి కృప.
స్తోత్రం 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 స్తోత్రం
సైన్యములకు అధిపతి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం
యూదా గోత్రపు సింహమా, యూదా గోత్రపు సింహమా, యేసయ్యా, యేసు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం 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 హల్లెలూయా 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 హల్లెలూయా
ప్రభువా, హల్లెలూయా. తండ్రి, తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం, యేసు రాజా స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఓ నీ రక్తమును ప్రోక్షించు, నీ రక్తమును ప్రోక్షించు, నీ రక్తముతో మమ్మల్ని కడుగు, నీ సన్నిధిని పరిశుద్ధపరచు, నీ సన్నిధిలో దిగిరా, నీ సన్నిధిలోనికి దిగిరా, నీ మహిమతో దిగిరా. ఓ నీ ప్రత్యక్షత కనపరచు, నీ అభిషేకము రాని, నీ పాదం ఇక్కడ మోపు.
దేవా
రాజా, యేసు రాజా,
స్తోత్రం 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 స్తోత్రమయ్యా.
రా రాజా.
రాజా.
స్తుతి, స్తోత్రం,
స్తుతి,
నీ
స్తోత్రం.
స్తుతి.
బలమైన బాహువు చాపి
దేవా,
బీదలను అభిషేకం ఇక్కడికి దిగిరాని జనులకు ప్రార్థనా మందిరంగా,
ఆమేన్,
ఆశీర్వదించబడిన స్థలముగా
ఆమేన్.
దీనిని దర్శించు, దృష్టించు, దీవించు.
దేవా, సృష్టించు, దీవించు.
దీవించు.
కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
ఈ సంవత్సరంలో ప్రభువా ఈ మందిరాన్ని విస్తరింపజేసి ఇదిగో అనేక మంది వేలాది మంది సమూహంగా సమకూడి మిమ్మల్ని స్తుతిస్తూ నూతనంగా ప్రతిష్ఠించడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశం కొరకై వందనాలు. ఇంకా మీ దాసుల్ని బలపరచండి, మీ ఆత్మచేత నింపండి, అనేక రకాలుగా మీ దాసుల్ని వాడుకోండి నాయన. అనేక ప్రదేశాల్లో సంఘాలను నిర్మించి నిన్ను మహిమపరచడానికి సహాయమును దయచేయి. ఈ దినమందు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచు. పరిశుద్ధ
దైవజనులు రెండు వేల రెండులో ఏప్రిల్ పదిహేడవ తారీఖు నేను బాప్తిస్మం పొందినప్పుడు అక్కడ దైవజనుడు ఆయన దగ్గరుండి నాకు బాప్తిస్మం ఇప్పించారు. ఆయన్ని కూడా దేవుడు మన మధ్యలోకి తీసుకొచ్చాడు.
స్తోత్రం.
దైవజనులు జానయ్య గారు ఆయన ప్రార్థిస్తారు. తర్వాత నేను కూడా ప్రార్థించి మందిర ప్రవేశం చేద్దాం.
స్వరూపి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీ దాసునాయన అయ్యా, మీరు ప్రేమించి తండ్రి ఈ ప్రాంతంలో ఇంత గొప్ప మందిరాన్ని ప్రభా మీరు ఏర్పాటు చేసినందుకు అయ్యా స్తోత్రాలయ్యా.
స్తోత్రం,
స్తోత్రములయ్యా
సంవత్సరం సంవత్సరం ప్రభా మీరు పొడిగిస్తూ వెళుతున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఘనుడవగు దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ ఎలుగెత్తి, అందరూ రెండు చేతులు ఆకాశం వైపు చూపుతూ నోరు తెరచి బిగ్గరగా స్తోత్రాలు చెబుదాం.
స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా. అప్పగించావు మమ్మల్ని ఘనపరచడానికి నువ్వు అవమానాల పాలయ్యావు. మమ్మల్ని ధనవంతులనుగా, ఆత్మీయ ధనవంతులుగా ఆశీర్వదించడానికి మా నిమిత్తం, మా నిమిత్తం నీవు దరిద్రుడవయ్యావు. మాకు నీతి కిరీటం, మహిమ కిరీటం పెట్టడానికి నీవు ముళ్ళ కిరీటం ధరించావు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామములో నీకు ప్రతిష్ఠించి ప్రారంభిస్తున్నాం తండ్రి.
చప్పట్లు, అందరం చప్పట్లు కొడదాం.
ఆమేన్.
చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తోత్రం చెప్తాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతి, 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 స్తుతి. అందరూ నోరు తెరిచి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.
లార్డ్.
స్తుతి, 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 స్తుతి.
వేనోళ్ళ కొనియా, వేనోళ్ళ కొనియా, నా ఆశ తీరవే, తీరవే. నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండవే. నజరేయుడ యేసయ్యా. ఆ బలిపీఠమును కూడా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామములో నీ ఆత్మ దిగుచు ఎక్కుచు నుండు స్థలముగా ఉండునట్లు ఈ ప్రాంగణమును కూడా త్రియేక దేవుని యొక్క నామమైన యేసుక్రీస్తు నామములో పరిచర్యకాయి, వాక్య పరిచర్యకాయి ప్రతిష్ఠించి ప్రారంభిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. అందరూ ఎలుగెత్తి చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెబుదాం బిగ్గరగా. స్తుతి, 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 స్తుతి. ఎల్ షడ్డాయ్ నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. రాజుల రాజా నీకు స్తుతి, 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 స్తుతి.
కృతజ్ఞత స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా,
ప్రభువుల ప్రభువా నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రములయ్యా. దేవా నీకు స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
సర్వాధికారి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
మహిమపరుద్దాం దేవుని, మహిమపరుద్దాం, మహిమపరుద్దాం, మహిమపరుద్దాం.
అందరూ రెండు చేతులు దేవుని వైపు చూపుతూ నోరు తె-
లార్డ్ వేనోళ్ళ కొనియాడినా నాశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే.
లేచి నిలబడదాం, లేచి నిలబడదాం.
ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండదే. నజరేయుడా యేసయ్యా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా. నా స్థితి మార్చినది స్తోత్ర నిధియే కదా. నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్రనిధియే కదా, వేనోళ్ళ కొనియాడినా
నా ఆశయే తీరదే,
నిన్నెంత కనపరచినా
నా హృదయమే నిండదే. పాడదాం.
ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన.
బలమైన జనమగును అని ప్రభువా నా తండ్రి, మీ దాసుణ్ణి నేడు బలమైన జనముగా చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ భూమి మీద మిమ్మలను మహిమపరిచే ఒక ప్రత్యేకమైనటువంటి నాయన ఆరాధన గుంపుగా నా తండ్రి thandri sannidhi ministries నుంచినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీకే యుగ యుగములు మీ ఘనమైన నామానికి మహిమ కలుగునట్లుగా.